యాన్యువల్ ఇన్స్పెక్షన్స్ లో ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ లో భాగంగా ఈ రోజు వీళ్ళకి ఆ, ఈ police station circle office inspection రావడం జరిగింది. అలాగే ఈ రోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఇన్స్పెక్షన్ ఆల్రెడీ పోవడం జరుగుతుంది. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ప్రతి పోలీస్ స్టేషన్ సిపి గారు ఇన్స్పెక్షన్ చేస్తారు. Right from the law and order issues మొదలుకొని, తర్వాత క్రైమ్ ఎలా ఉంది, క్రైమ్ ప్యాటర్న్ ఎలా ఉంది, తర్వాత ఇక్కడ ఏ- ఏ క్రైమ్ పెరిగింది, ఏ క్రైమ్ తగ్గింది, ఏంటి, ఏ, దీంట్లో ఉన్న లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏంటి, ఏ ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, రౌడీ షీటర్స్ ఎవరు ఉన్నారు, ఏవేవి ఇష్యూస్ లో ఏ- వీళ్ళు వెనకబడ్డారు, ఎక్కడైనా గైడెన్స్ అవసరమా, లేకపోతే వీళ్ళ రికార్డ్ మెయింటెనెన్స్ లో ఎట్లా ఉన్నారు, ఇన్వెస్టిగేషన్స్ లో ఎలా ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, ఇవి అన్ని రకాలుగా ఇంక్లూడింగ్ the men యొక్క ప్రాబ్లమ్స్ తో సహా, వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, రీసెంట్ ఇందాక చూశారు మీరు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా. రీసెంట్ గా పోలీస్ ఫోర్స్ చాలా స్ట్రెస్ లో ఉండి కొన్ని అవాంఛనీయ సంఘటనలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ స్ట్రెస్ ని తట్టుకోలేక రీసెంట్ గా మీరు ప్రెస్ లో, మీడియాలో, పత్రికల్లో చూస్తుంటారు. దాంట్లో భాగంగా వాళ్ళకి ఈ యొక్క బాగోగులు చూడడం కూడా ఒక సీనియర్ ఆఫీసర్ నా బాధ్యత. తర్వాత సూపర్వైజర్ ఆఫీసర్స్ గా సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్ లో ఉన్న ఆఫీసర్స్ యొక్క బాధ్యత. సో దానివల్ల బా- మాట్లాడడం జరిగింది. సో కొంతమందికి రిక్విజిషన్ పిటిషన్స్ ఇచ్చారు. మనకి ఈ మధ్య నాలుగు పోలీస్ స్టేషన్స్ అలాట్ అయినాయి కొత్తగా. That is welcoming event for us. దాంట్లో భాగంగా ఆ యొక్క పోలీస్ స్టేషన్స్ కూడా మనము మెన్ని, ఆఫీసర్స్ ని అలాట్ చేయాల్సిన అవసరం ఉంది. కొత్తగా ఫస్ట్ ఇప్పుడే రిక్రూట్మెంట్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఫుల్ స్ట్రెంత్ ని ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా రిక్వెస్ట్లు పోతున్న వాళ్ళు అక్కడ మళ్ళీ ఎలిగేడు, తర్వాత rural and traffic and women P S కూడా అలాట్ చేయడం జరుగుతుంది. ఆ, కొన్ని రోజులు అలా జరిగిన తర్వాత మళ్ళీ పర్మనెంట్ అలాట్మెంట్ కూడా వస్తుంది. సో ఈ రోజు ఇక్కడ మొత్తం total crime review, annual crime review, దాని తర్వాత quality of the investigation and the status and the pending trial cases and the execution of N B Ws, ఇవన్నీ ఎట్లా జరిగాయని తెలు- తెలుసుకోవడం జరుగుతుంది. First of all, I started with reception center. Reception సెంటర్లో కరెక్ట్గా అప్డేటెడ్గా పిటిషన్స్ తీసుకుంటున్నారా, పబ్లిక్తో మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నారా, వాళ్ళకి భరోసా కలిగిస్తున్నారా ఆ, అనేది చెక్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి పిటిషన్కి రిసీట్ ఇస్తున్నారా, ఆ రిసీట్ని మళ్ళీ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారు లేదా నాకు చెక్ చేయడం జరిగింది. అంటే it's already seamless గా అప్లోడెడ్ గా ఉన్నాయి. Okay, thank you.